అందరికీ నమస్కారం, welcome to our channel. Y S Jaganmohan Reddy గారి చిట్టి చెల్లెలు, వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి ముద్దుల కూతురు, A P P C C president Y S Sharmila Reddy. పాపము ఈవిడ కష్టాలు జగన్మోహన్ రెడ్డికి కూడా రాకూడదేమో. బేసిక్గా ఇట్లాంటి కష్టాలు పగోడికి రాకూడదు అంటారు. సో ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ పగవాడు ఎవరైనా ఉన్నారంటే ఒక జగన్మోహన్ రెడ్డే కాబట్టి ఆ జగన్మోహన్ రెడ్డికి కూడా ఇట్లాంటి కష్టాలు రాకూడదు అని చెప్పేసి చెప్పాల్సినటువంటి పరిస్థితి. ఎందుకు రాకూడదు అంటున్నానంటే పాపం ఈవిడి కష్టాలకు కారణం ఆ జగన్మోహన్ రెడ్డే. ఇంకా ఆయనకేం వస్తాయి కష్టాలు? అందరినీ కష్టపెట్టేటటువంటి జగన్మోహన్ రెడ్డికి కష్టాలు ఏముంటాయి చెప్పండి? మహా అంటే ఆయన గారి దగ్గర ఉన్నటువంటి పాస్పోర్ట్, ఆయన పాస్పోర్టు ఏ సిబిఐ వాళ్ళ దగ్గర ఉంటుంది. ఆయన ఎక్కడికైనా కూతుర్లను చూడడానికో లేకపోతే ఎక్కడికైనా సరే ఫ్యామిలీని తీసుకొని అట్లా ట్రిప్ వెళ్ళేసి రావాలంటే గౌరవ కోర్టులు, సిబిఐ కోర్టులు ఉన్నాయి కదా, వాళ్ళని పిటిషన్లు వేసుకొని పర్మిషన్లు అడుక్కోవాల్సినటువంటి పరిస్థితి. అంతకు మించిన కష్టాలు ఆయనకేం లేవు. ఇంకా మహా అంటే నా బెయిల్ ఎక్కడ రద్దయిపోతుందో అని చెప్పేసి ఆయన కంటి మీద కునుకు లేకుండా ఏళ్ల తరబడి బతికేటటువంటి పరిస్థితి. ఇక ఆయన గురించి పక్కన పెడితే పద్దాకులు ఎందుకు ఆయన గురించి, కానీ ఈవిడ కష్టం ఏంటంటే వైఎస్ వివేకానందరెడ్డి గారి కేసు మనందరికీ తెలుసు. ఇంకా దాంట్లో విడదీసి విడమర్చి చెప్పేది ప్రసక్తి కూడా లేదు. కాకపోతే వివేకానందరెడ్డి గారి అమ్మాయి కూతురు వైఎస్ సునీతారెడ్డికి కూడా ప్రాణహాని ఉంది అని చెప్పేసి షర్మిల గారు మాట్లాడడమే ఇప్పుడు సంచలనంగా మారింది. వైఎస్ వివేకానందరెడ్డి గారి కేసులో ఎవరెవరైతే ఇన్వాల్వ్మెంట్ ఉందో, ఎవరెవరైతే సాక్షులుగా కూడా ఉన్నారో వాళ్ళు ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు ఇట్లా మరణిస్తూ వస్తూ ఉన్నారనమాట. వివిధ రకాలుగా. అంటే కొంతమంది యాక్సిడెంట్లలో పోతున్నారు, కొంతమంది అనారోగ్యాలతో పోతున్నారు, కొంతమంది మరణించడం జరుగుతూ ఉంది, కొంతమంది ఇట్లా రకరకాలుగా వాళ్ళు మరణిస్తూ ఉన్నారనమాట. అంటే కంప్లీట్ రౌండ్ సర్కిల్లో చైన్ అనేది లింక్ తెగిపోతూ వస్తూ ఉంది. దాన్ని బట్టి మేడం గారికి అంటే షర్మిల గారికి డౌట్ వచ్చేసింది, సాక్షులంతా చనిపోతూ ఉన్నారు, ఆ మర్డర్లో ఎవరెవరైతే ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళల్లో కూడా కొంతమంది ఆల్రెడీ చనిపోయారు, ఈ కేసు ఎప్పుడు తేలుస్తారు ముర్రో, తొందరగా తేల్చండి, లేకపోతే నా చెల్లెలు సునీతారెడ్డిని కూడా చంపేసేటటువంటి పరిస్థితి ఉందయ్యా, చంపేస్తారు కూడా అని చెప్పేసి ఆవిడ బాధగా బేలగా మొహం పెట్టి ప్రభుత్వాన్ని వేడుకుంటున్నటువంటి పరిస్థితి. దానికి సంబంధించి ఏం మాట్లాడతారంటే వివేకా హత్య కేసులో సాక్షులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ వైఎస్ అవినాష్ రెడ్డి బెదిరిస్తూ ఉన్నాడు అని చెప్పేసి ఓపెన్గా బహిరంగంగా చెప్పేస్తూ ఉంది ఈవిడ. ఈవిడ తొలి తొలి నుంచి కూడా అదే చెప్తా ఉంది, వైఎస్ అవినాష్ రెడ్డే చంపాడు వివేకానంద రెడ్డి గారిని. ఎందుకంటే YS Avinash Reddy Kadapa M P seat కోరుకున్నాడు. ఆ కడప ఎంపీ సీటుకు అడ్డుగా ఉన్నది ఎవరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అంటే వైఎస్ వివేకానంద రెడ్డి. ఆ వివేకానంద రెడ్డి అనేవాడు చనిపోతే గనక ఆ ఎంపీ సీటు అవినాష్ రెడ్డికి వస్తుంది. ఆ మరణం వల్ల జగన్మోహన్ రెడ్డికి సింపతి కూడా వస్తుంది. ఈ రెండు ఫ్యాక్టర్స్ని దృష్టిలో పెట్టుకొని ఈ అవినాష్ రెడ్డి వైఎస్ వివేకానంద రెడ్డిని చంపించేశాడు, దీంట్లో వాళ్ళ నాన్న హ్యాండ్ కూడా ఉంది భాస్కర్ రెడ్డిది అని కూడా చాలా ఓపెన్గా చెప్పినటువంటి పరిస్థితి. ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే ఆ వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్యలో ఎవరెవరైతే సాక్షులుగా ఉన్నారో వాళ్ళందరినీ ఈ అవినాష్ రెడ్డి హింసిస్తూ ఉన్నాడు, వాళ్ళందరినీ బెదిరిస్తూ ఉన్నాడు అని చెప్పేసి మళ్ళీ ఇంకొక ఆరోపణ అయితే చేసింది. సునీతే హత్య చేయించిందని విచారణాధికారిని బెదిరించి రిపోర్ట్ రాయించారు. సునీతనే ఎవరు, వైఎస్ సునీతారెడ్డే వైఎస్ వివేకానంద రెడ్డిని అంటే వాళ్ళ నాన్నను చంపేయించేసింది అని చెప్పేసి ఈ ఎంక్వైరీ ఆఫీసర్ ఎవరైతే ఉంటాడో ఆ కేసుని ఎంక్వైరీ చేస్తున్నటువంటి వ్యక్తి ఆ అధికారిని బెదిరించి మరీ రిపోర్ట్ రాయించాడంట ఈ అవినాష్ రెడ్డి. గొప్ప గొప్పలు రావో మీరు. ఇట్లాంటి క్రైమ్ స్టోరీస్ తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో కాదు, ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీలో కాదు, కానీ హాలీవుడ్ వరల్డ్ ఫిలిం ఇండస్ట్రీలో కూడా ఇప్పటిదాకా రాలా. ఎన్నో క్రైమ్ స్టోరీస్ వచ్చినాయి సినిమాలలో, కానీ ఇట్లాంటి క్రైమ్ సీన్లు, ఇట్లాంటి క్రైమ్ స్టోరీలు బాబోయ్ ఇప్పటిదాకా మేము చూడలా. అసలు ట్విస్ట్ల మీద ట్విస్ట్లు, ట్విస్ట్ల మీద ట్విస్ట్లు, ట్విస్ట్ల మీద ట్విస్ట్లు, అసలు గొప్పలు రా బాబు మీరంతా. వివేక హత్య కేసులో సాక్ష్యాలు మార్చేస్తున్నాడు అవినాష్ రెడ్డి. విచారణాధికారిని బెదిరించి సునీతే హత్య చేయించిందని రిపోర్ట్ రాయించారు. వీటన్నిటిని చూస్తే భవిష్యత్తులో సునీత ప్రాణానికి కూడా హాని జరిగేటటువంటి అవకాశం ఉంది అని చెప్పేసి షర్మిలారెడ్డి గారు మళ్ళీ తన అన్న మీద ఆరోపణలు అయితే తీవ్ర స్థాయిలో చేసినటువంటి పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారు ఏంటండి ఇది? చెల్లెళ్ళండి, సొంత చెల్లెళ్ళండి, వాళ్ళే ఇట్లా దుమ్మెత్తి పోస్తూ ఉన్నారు. మా అన్న ఇట్లాంటోడు, మా అన్న ఇంత కర్కశుడు, మా అన్న ఇంత కఠినమైనటువంటి వ్యక్తి, మా అన్నకు డబ్బు తప్ప అధికారం తప్ప ఇంకేం అవసరం లేదు, కుటుంబాలు అవసరం లేదు, ఏమీ అవసరం లేదని చెప్పేసి ఇట్లా రోడ్డెక్కి మాట్లాడుతూ ఉన్నారు. ఇంకా మిమ్మల్ని పోయి నలభై శాతం మంది ఇంకా నమ్ముతూ ఉన్నారంటే ఆశ్చర్యకరంగా ఉంది మాకైతే మాత్రం. ఆ నలభై శాతం మంది ఓటర్లకు నేను చెప్తా ఉన్న, సొంత చెల్లెళ్ళు ఏదే మీరు ఎవరినైతే భుజాల మీద ఎక్కించుకొని తిరుగుతున్నారో ఆ జగన్మోహన్ రెడ్డి వెనకాల పుట్టినోళ్ళు, ఆ జగన్మోహన్ రెడ్డి తాగి వదిలేసినటువంటి ఎంగిలి పాలను తాగి పెరిగినోళ్ళు, ఆ జగన్మోహన్ రెడ్డి వ్యక్తిత్వాన్ని చిన్నప్పటి నుంచి దగ్గర నుంచి చూసిన వాళ్ళు, వాళ్ళే ఇట్లా చీకొడతా ఉంటే మీరు ఇంకా ఆయన గారిని మోస్తా ఉన్నారంటే మీరు ఏ టైప్ మనుషులో మాకైతే అర్థం కావట్లేదు రా బాబు. ఇక ఈవిడ గారు ఏమంటుందంటే కనుక, ప్రవీణ్ పకడాల ఘటనలో వైకాపా రాజకీయాలు చేస్తోంది, ఈ విషయంలో పోలీసులు వీడియోలు బయట పెడుతున్నారు, ఆయన కుటుంబ సభ్యులు సైతం న్యాయం జరుగుతుందని అంటున్నారు, మతాల మధ్య విభజన తేవాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తూ ఉంది, ఆ పార్టీ కుట్ర ఇందులో ఉందని నాకు అనిపిస్తోంది.
అని చెప్పేసి మన షర్మిలారెడ్డి గారు అనడం జరిగింది. ఇక శైలజానాథ్ కాంగ్రెస్ పార్టీ మాజీ లీడరు, ఇప్పుడు ప్రజెంట్ వైసీపీలోకి వచ్చాడు. ఆయన గారు డబ్బు కోసమే వైసీపీలోకి వచ్చాడే తప్ప ఏమాత్రం కూడా ఆయనకు నీతి నిజాయితీ లేదని చెప్పేసి షర్మిలారెడ్డి గారు అనడం జరిగిందనమాట. ఎందుకంటే ఈమె పార్టీలో నుంచి ఆయన వైసీపీలోకి వెళ్ళాడు. సో ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.